శ్రీమాత్రే నమః. Welcome to my channel. ఈరోజు నేను మీకు త్రిపురాంతకంలో ఉన్న బాలత్రిపుర సుందరి అమ్మవారి కోసం నేను మీకు చెప్దాం అనుకున్నాను. ఎందుకంటే అసలు త్రిపురాంతకం ఏంటి? ఈశ్వరుడు త్రిపురాంతకేశ్వరుడుగా విరాజిల్లిన ప్రాంతమే ఈ త్రిపురాంతకం. రాక్షసులు మూడు నగరాలు నిర్మించుకొని దేవతల్ని చాలా బాధ పెట్టారు. అప్పుడు ఈశ్వరుడు ఆ రాక్షసుల్ని, మూడు నగరాల్ని పంచుకున్న రాక్షసుల్ని వధించి దేవతలకి వరం ప్రసాదించారు. వాళ్ళకి పూర్తిగా రక్షణ కల్పించాడు. అప్పుడు ఆ త్రిపురాంతకం అనే ప్లేస్లోనే ఈశ్వరుడు త్రిపురాంతకేశ్వరుడుగా ఉన్నారన్నమాట. ఈ త్రిపురాంతకం ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లాలో ఒక విలేజ్. ఇది ఒక పుణ్యక్షేత్రం అన్నమాట. ఇక్కడ అమ్మవారు పార్వతీ అమ్మవారు కొలువై ఉన్నారు. ఈ ఆలయం ఒక కొండ మీద ఉంది. ఇంకొక కొండ దిగువన బాలత్రిపుర సుందరి. అక్కడ అమ్మవారు ఎలా వెలిసారంటే, చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. బాలత్రిపుర సుందరి చిదగ్ని స గుండ సంభూతం అంటే చిదగ్ని గుండం నుండి తొమ్మిదేళ్ల బాలికగా బాలారూపంలో అమ్మవారు, సాక్షాత్ అమ్మవారే బాలారూపంలో బాలత్రిపుర సుందరిగా అక్కడ వెలిసారన్నమాట. పౌరాణిక కథ పద కథనం ప్రకారం త్రిపురాసురులు అనే మూడు రాక్షసులు ముగ్గురు రాక్షసులు మూడు నగరాలు నిర్మించి దేవతలకు కీడు కలిగించారు. వారిని సంహరించడానికి పరమశివుడు త్రిపురాంతక రూపంలో అవతరించి ఆ మూడు నగరాలని నాశనం చేశారు. కాబట్టి అక్కడ త్రిపురాంతకం అని త్రిపురాంతకేశ్వర త్రిపుర ఆ స్వామిని త్రిపురాంతకేశ్వరుడు అని పిలుస్తారు. అయితే ఇక్కడ ఈ ఆలయం నుండి శ్రీశైలానికి వెళ్ళే ఒక రహస్య భూగర్భ మార్గం ఉంది. ఇది ఎటువైపు ఉందంటే తూర్పు వైపున ఉందిమాట. ఒకప్పుడు ఈ ఆలయాన్ని రాజులు, అమ్మవారు సాక్షాత్ బాలత్రిపుర సుందరి అమ్మవారే వెలిసారు కదా, ఈ ఆలయాన్ని అప్పుడు రాజులు నిర్మించారు. తర్వాత మళ్ళా అది శిథిలావస్థకి చేరుకుంటే ఈ మధ్యకాలంలో శ్రీశైలం దేవస్థానం దాన్ని టేకప్ చేసి దాన్ని డెవలప్ చేసింది. ఎందుకంటే త్రిపురాంతకం నుంచి తూర్పు భాగంలో ఆ దేవాలయానికి, ఆ దేవాలయం నుండి శ్రీశైలంకి వెళ్ళే ఒక రహస్య భూగర్భ మార్గం ఉందని. ఇక్కడ బాలత్రిపుర సుందరి ఏ విధంగా వెలిసారంటే, భండాసురుని యొక్క కుమారులను వధించడానికి అమ్మవారు లలిత త్రిపుర సుందరి బాలారూపంలో ఆమె కుమార్తెగా వచ్చి భండాసురుడి కుమారులను సంహరించింది బాలత్రిపుర సుందరి. ఇక్కడ అమ్మవారి విశేషాలు, మహిమలు చాలా ఉన్నాయి. బాలత్రిపుర సుందరి అమ్మవారు శ్రీ విద్యా సాంప్రదాయంలో అత్యంత ప్రాముఖ్యత కలిగిన దేవత.
భండాసురుడి కుమారులు శుంభనిశుంభులు. భండాసురుడు మొత్తం అందరూ వారాహి మొత్తం దేవతా పరివారంతో యుద్ధం చేసిన తర్వాత అతని కుమారులను పంపిస్తాడు. అప్పుడు అమ్మవారు ఏం చేసింది? బాలత్రిపుర సుందరిని పంపించింది మాట ఆ యుద్ధానికి. చిదగ్నిగుండం నుంచి ఆ అమ్మవారు ఆవిర్భవించారు శుంభనిశుంభులతో యుద్ధం చేయడానికి. బాలత్రిపుర సుందరి అమ్మవారు భండాసురుడి కుమారులను సంహరించి అటు లలితాదేవికి ఇటు పరమశివుడికి కూడా ఎంతో సహాయపడింది. అయితే శ్రీ విద్యా సంప్రదాయంలో బాలత్రిపుర సుందరి దేవి సంతాన ప్రాప్తికి మరియు సురక్షిత ప్రసవానికి అనుగ్రహించే మహాశక్తి అని పురాణాలు శాస్త్రాలు చెప్తూ ఉంటాయి. అమ్మవారి విశేష మంత్రమైన ఓం హ్రీం శ్రీం క్లీం బాలా త్రిపుర సుందరి దేవి నమః ఈ నామాన్ని నిత్యం నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల పిల్లలు కాని దంపతులకు సంతానం కలుగుతుంది. అలాగే గర్భిణీ స్త్రీలు ఈ మంత్రాన్ని జపించడం వల్ల సురక్షిత ప్రసవాన్ని కూడా పొందుతారని విశ్వాసం. శుక్రవారం పౌర్ణమి రోజుల్లో BalaTripura Sundari దేవికి ప్రత్యేక పూజ చేసి వెయ్యి ఎనిమిది సార్లు జపిస్తే అతి త్వరగా సంతానం లభిస్తుంది. ఎందుకంటే ప్రతిరోజు నూట ఎనిమిది చేయలేని వాళ్ళు శుక్రవారం పౌర్ణమి రోజుల్లో వెయ్యి ఎనిమిది చేస్తే కొంచెం ఉపయోగంగా ఉంటుంది. సంతానం అనేది ఈజీ అమ్మవారు ప్రసాదిస్తారు. తర్వాత నిత్యం గర్భిణీ స్త్రీలు ఈ సురక్షిత ప్రసవం కోసం ఈ మంత్రాన్ని కూడా జపించవచ్చు అన్నమాట. అలాగే ప్రతిరోజు ఉదయం రాత్రి అమ్మవారి చిత్రాన్ని లేదా విగ్రహాన్ని చూస్తూ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించిన మంచి ఫలితాలు అనేవి వస్తాయి. మాతృత్వం ప్రాప్తి, ప్రసవం నొప్పి తగ్గించడం, బిడ్డకు రక్షణగా మరియు ఆరోగ్యం కోసం ఇది అద్భుతమైన మంత్రంగా పనిచేస్తుంది. అందుకే ఈ అమ్మవారిని గర్భరక్షాంబిక అని కూడా అంటారన్నమాట. ఈ గర్భరక్షాంబిక అమ్మవారు దేవాలయం తమిళనాడులో ఉంది. ఎందుకు ఈ BalaTripura Sundari త్రిపురాంతకంలో అంత ఫేమస్ అయింది అంటే, ఈ అమ్మవారి ఆలయంలో ప్రత్యేకంగా సంతాన ప్రాప్తి కోసం ప్రత్యేక పూజ చేస్తారు. పిల్లలు కాని దంపతులు అమ్మవారిని సకల భక్తితో పూజిస్తే ఖచ్చితంగా సంతాన ప్రాప్తి దొరుకుతుందని అక్కడ విశ్వాసం. తర్వాత గర్భిణీ స్త్రీలకు మధ్యలో ఏదైనా ప్రాబ్లం వస్తే సురక్షిత ప్రసవం, ఆరోగ్యకరమైన శిశువు కూడా కలుగుతారని అక్కడ ఎక్కువగా ఈ కైండ్ ఆఫ్ ఎక్కువ క్యారింగ్ ఉన్న ఉమెనే ఎక్కువ వస్తూ ఉంటారన్నమాట. అది కూడా ప్రత్యేకంగా శుక్రవారం పౌర్ణమి రోజుల్లో ఈ అమ్మవారి సమక్షంలో పూజలు అనేవి చేస్తారు. అంతేకాకుండా ఈ దేవాలయంలో మన చిన్నమస్తాదేవి, కూడా ఉన్నారు అక్కడ. అక్కడ అమ్మవారికి అప్పుడప్పుడు ఆ అమ్మవారికి అక్కడ జంతు బలి అనేది చేస్తారు. కానీ ఈ మధ్య కాలంలో కొంచెం తగ్గింది. ఒకప్పుడు రాజుల కాలంలో అక్కడ జంతు బలిని జంతు బలి చేసి ఆ దాంట్లో ఒక జంతు రక్తాన్ని అక్కడ అమ్మవారి దగ్గర ఒక గిన్నెలో పోసేవారు అన్నమాట. అక్కడ అంత స్వచ్ఛమైన ఒక పవర్ఫుల్ దేవ దేవత. స ఆల్రెడీ మీకు ఈ చిన్నమస్తాదేవి ఎంత ఉగ్రతారో తెలుసు. అలాగే బాలత్రిపుర సుందరి ఎంతో సౌమ్యమైన శ్రీ విద్యా సాధన సంప్రదాయంలో తర్వాత నవరాత్రి ఉత్సవాల్లో ఈ అమ్మవారిని మొదటి రోజు చండీగా, కుమారిగా, బాలత్రిపురగా పూజిస్తారు. ఈ బాలత్రిపుర సుందరికి భర్త పంచవక్త భైరవుడు, అంటే ఐదు ముఖాలు కలిగిన భైరవ స్వరూపం. అతని ఐదు ముఖాలు భిన్నమైన శక్తులను, తత్వాలను సూచిస్తాయి. అయితే పంచవక్త భైరవుడు ప్రత్యేకంగా బాలత్రిపుర సుందరి అమ్మవారికి పతిగా రావడం, ఉండడం కొంతమంది క్లుప్తంగా తంత్ర గ్రంథాల్లో పేర్కొన్నారన్నమాట. ఈయన అత్యంత శక్తివంతమైన వాడిగా, మోక్షప్రదాతగా, కర్మ నివారకుడుగా, కాలాన్ని నియంత్రించేవాడుగా మరియు తాంత్రిక కార్యాలయాలను తాంత్రిక కార్యాలను అనుగ్రహ అనుగ్రహించేవాడిగా ప్రసిద్ధి పొందాడు. మనకి ఇక్కడ BalaTripura Sundari అమ్మవారి అమ్మవారిని ఇక్కడ గుంటూరులోని పంచారామం అమరావతిలో చూడొచ్చు బాలత్రిపుర సుందరిని. అలాగే ఇక్కడ మన మన ఈ త్రిపురాంతకంలో ఈ ఇద్దరు కూడా ఇక్కడ స్వయంభూతలులే, స్వయంభూ బాలాకుమారులే ఇక్కడ. ఈ పరమశివుడైన ఈ భైరవుడు, ఈ సదాశివుడైన భైరవుడు ఐదు ముఖాలతో కలిగి ఉంటారు కాబట్టి ఈ అమ్మవారు ఐదు ముఖాలతో ఉండడం వల్ల పంచవక్త భైరవుడని ఈ ఒక్కొక్క ముఖం ఒక్కొక్క విధంగా పేరుతో కలిగి ఉందన్నమాట. అంటే ఈయన పంచవక్త భైరవుడు అంటే సదాశివుడే స్వయంగా. మరొకటి ఏంటంటే ఇక్కడ అమ్మవారి శ్రీచక్ర పీఠం కూడా స్థాపించి ఉందని చెప్పి చెప్తారు. ఈమె భర్త పంచభూతాలు, పంచతత్వాలు, పంచకోశాలు, పంచ ఇంద్రియ ఇంద్రియాలను నిగ్రహిస్తారన్నమాట. తర్వాత ఇతనికి కాలాన్ని కట్టిపడేసే శక్తి ఉంటుంది. శత్రు సంహారకుడు, తర్వాత మోక్షాన్ని ప్రసాదించినవాడు. ఈయనే కాలభైరవుడు, సదాశివుడు, మహాకాళభైరవుడు అన్న విభిన్నమైన రూపాలను ధరించి భక్తులకు మోక్షాన్ని ప్రసాదిస్తాడు BalaTripura Sundari అమ్మవారు భర్త. త్రిపురాంతకం వచ్చి పంచవక్త భైరవుడు మరియు BalaTripura Sundari అమ్మవారికి తంత్రపూజ చేస్తే శత్రుదోషం, సంతానం, తర్వాత దరిద్రత, అనారోగ్యం అనేవి తొలగిపోతాయని అక్కడ భక్తుల విశ్వాసం మరియు ఈ తంత్ర గ్రంథాల్లో కూడా చాలా క్లియర్గా రాసి ఉందన్నమాట. ఈ BalaTripura Sundari అనేది లలిత త్రిపుర సుందరి యొక్క బాలారూపం అని చెప్పాను కదా. ఆమె ఎల్లప్పుడూ తొమ్మిది సంవత్సరాల వయసు కలిగి ఎంతో చక్కగా ఉంటుంది. ఈ బాలత్రిపుర సుందరినే మన చందోలు స్వామివారు శాస్త్రి చందోలు శాస్త్రి గారు అమ్మవారిని ఉపాసించి ఆమె వాళ్ళ ఇంట్లో అమ్మవారే చిన్న బాలారూపంలో తిరిగిందని కూడా ఈ మధ్య కాలంలోనే చెప్తూ ఉన్నారు. అలాగే నైన్టీన్ నైన్టీ టూలో ఆంధ్రభూమి పేపర్లో కూడా చాలా బాల త్రిపుర సుందరి యొక్క అవతారం కూడా చందోలు రాఘవ శాస్త్రి గారు పరమపదించినప్పుడు ఆయన రూపం నుండి బాలారూపంలో ఒక శక్తి కూడా వెలువడిందని చెప్పి చెప్పడానికి ఎన్నో ఉదాహరణలు. ఈ అమ్మవారు తంత్ర విద్య చాలా శక్తివంతమైనది. అమ్మవారిని పూజించినప్పుడు సంతానం, ఐశ్వర్యం, శత్రు సంహారం, మోక్షం ప్రసాదిస్తుంది అన్నాం కదా. అమ్మవారికి పంచదశాక్షరి మంత్రం అనగా ముఖ్యంగా ఐం క్లీం సౌహ అనే మంత్రాలను జపిస్తే బాలత్రిపుర సుందరి సాక్షాత్ ఒక బాలారూపంలో, కుమారి రూపంలోనే ప్రత్యక్షమవుతుందన్నమాట. వారు చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత శ్రీ లలిత త్రిపుర సుందరి స్వయంగా పరబ్రహ్మ జ్యోతి నుండి అగ్నికుండం ద్వారా ఉద్భవించిన తేజోమయ రూపం. దేవకార్య సముద్యత అంటే దేవతలు మరియు భక్తుల సంకటాన్ని తొలగించి వారి రక్షణార్థం దేవి ప్రత్యక్షమవుతారు. అక్కడ భక్తు భక్తుల తలక సంక్షేమాన్ని కల్పించడానికే అక్కడ తల్లి అవతరించింది. శ్రీ లలితాదేవి అంటే ఎవరో కాదు, సాక్షాత్ లలిత త్రిపుర సుందరి ఇక్కడ అమ్మవారు. శ్రీ లలితాదేవి పరబ్రహ్మమైన తత్వమైన జ్ఞానాగ్నిలో నుండి ఆవిర్భవించింది. ఆమె సృష్టికర్తగా జగత్ జగత్ ప్రసూతిగా ఉద్భవించిన ఘనతను మనకి తెలియజేస్తుంది. ఈ భండాసురుని వధ శంభ నిశుంభులు తలక ఎవరైనా సరే ఈ స్టోరీని మనం లలితా సహస్రనామంలో సాక్షాత్ ఉన్న మా నామాల్లోనే ఉంది. ఈ అమ్మవారి తలక అమ్మవారు ఏ విధంగా ఉద్భవించింది ఇవన్నీ అనేసి దేవతలందరూ ఆహుతులుగా జన్మించారు. ఈ చిదగ్నికుండ సంభూత అనే ఈ నామం బాలత్రిపుర సుందరి, రాజరాజేశ్వరి, శ్రీ లలిత లలిత త్రిపుర సుందరి ఆవిర్భావ తత్వాన్ని వెల్లడిస్తుందన్నమాట. లలితా సహస్రనామంలోని ఈ నామము ఉపాసకులకు ఆధ్యాత్మిక బలం, జ్ఞానం మరియు మంగళకర ఫలితాలను ప్రసాదిస్తుంది. ఈ నామాన్ని ప్రణామపూర్వకంగా జపించడం ద్వారా అభీష్ట సిద్ధి, శక్తి సంపాదన మరియు జ్ఞానోదయం కలుగుతాయి. ఎప్పుడు కూడా ఓం చిదగ్నికుండ సంభూతాయ నమః అని జపించడం ద్వారా గృహంలో శాంతి, సంపద మరియు ఆధ్యాత్మిక శక్తి అనేది పెరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఈ లలితా సహస్రంలోని ఈ చిదగ్నికుండ సంభూత అనే నామాన్ని ఎక్కడికి వెళ్ళినా జపించడం వల్ల మీలో ఒక తెలియని ఆధ్యాత్మిక శక్తి మరియు మీకు కావలసిన ఫైనాన్షియల్గా కొంచెం వెల్ ఎస్టాబ్లిష్ అవుతారు. కాబట్టి మీరు కూడా వీలైతే త్రిపురాంతకం వెళ్ళి అక్కడ బాలత్రిపుర సుందరిని అమ్మవారిని, తర్వాత అక్కడ ఆ కుండం నుండి ఉద్భవించిన ఆ అమ్మవారి తొలక ఆ కుండాన్ని కూడా మీరు చూడొచ్చు. అక్కడే ఇంకా కొన్ని ఖడ్గమాల దేవతలు ఉన్నాయి. తర్వాత మన చిన్న మస్తాదేవిని కూడా చూడండి. అక్కడ పైన కొండ మీద త్రిపురాంతకేశ్వరుడు ఉన్నారు, కొండ క్రింద అమ్మవారు ఉన్నారు. సో మీరు అమ్మవారిని దర్శించుకొని త్రిపురాంతకేశ్వరుడు బాలత్రిపుర సుందరి యొక్క ఆశీస్సులు పొందుతారని కోరుకుంటూ స్వస్తి శ్రీ మాత్రే నమః. If you like my channel, please watch and subscribe. Thank you. ఈ పదాన్ని చిదగ్నిగుండ సంభూత అనే పదాన్ని ఉత్తరించినంత మాత్రానే అగాధమైన జ్ఞానం, శక్తి, దివ్యానుగ్రహం లభిస్తాయి. ఇక్కడ అమ్మవారిని కదంబ వనవాసిని అంటే కదంబ వృక్షాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ అమ్మవారు ఉంటుందని చెప్పి చెప్తూ ఉంటారు. చాలా చోట్ల కొంతమందికి కదంబ వృక్షాలు అంటే తెలియదు, కానీ ఏవో చూడముచ్చటగా ఉన్నాయని పెంచుతారు. ఎక్కువగా నేను శ్రీశైలం వెళ్ళినప్పుడు చూశాను కదంబ వృక్షాలు, తర్వాత ఇక్కడ త్రిపురాంతకంలో చూశాను.